ఈ వీడియో చూస్తున్న వారికి నమస్తే అండి. మన ఛానల్లో ఇన్ఫర్మేషన్ జెన్యున్గా ఉంటుంది, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు సమాచారం తెలుసుకుందాం. ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలి. ఏపీ ఐకాస నేతలు ఉద్యోగుల సమస్యలపై దృష్టి సారించి పీఆర్సీ చైర్మన్ను వెంటనే నియమించాలని ఏపీ ఐకాస నేతలు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ గారిని కోరారు. సరెండర్ లీవులు తదితర అంశాలను చెల్లించడానికి రోడ్ మ్యాప్ ప్రకటించాలని విజ్ఞప్తి చేశారు. ఏపీ జేఏసీ నాయకులు గురువారం విజయానంద్ గారిని సచివాలయంలో కలిసి ఆయనకు వినతి పత్రం అందజేశారు. పెండింగ్ డిఏలను మంజూరు చేయాలని, కేంద్ర ప్రభుత్వం మెమో ఫిఫ్టీ సెవెన్ ప్రకారం రెండు వేల నాలుగు నాలుగు సెప్టెంబర్కు ముందు నియమితులైన ఉపాధ్యాయులకు పాత పింఛన్ విధానాన్ని అమలు చేయాలి. పదవీ విరమణ పొందే ఉద్యోగులకు గ్రాట్యుటీ చెల్లించాలి. పంచాయతీరాజ్ తదితర శాఖల్లోని పెండింగ్లో ఉన్న కారుణ్య నియామకాలను పరిష్కారం చూపాలి అని కోరారు. కార్యక్రమంలో ఏపీ ఐకాస చైర్మన్ శివారెడ్డి గారు, ప్రధాన కార్యదర్శి కె ప్రసాద్ గారు తదితరులు సంఘాల నాయకులు పాల్గొన్నారు. అలాగే శుభవార్త ఏంటంటే, ప్రభుత్వ ఉద్యోగుల బకాయిలు చెల్లించాలని ఆర్థిక శాఖను ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఆదేశించారు. ఈ మేరకు సిపిఎఫ్, సిపిఎస్, జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ కింద కలిపి ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయలను శుక్రవారం విడుదల చేసేందుకు అధికారులు అధికారులు చర్యలు తీసుకుంటున్నారు.